హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. మీకు ఎవరికైనా ఆర్డర్ కావాలంటే నేను కింద టైటిల్లో ఫోన్ నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ నెంబరు, ఆర్డర్ పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తానండి, ఆర్డర్ పెట్టు. నన్ను చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thank you అండి, thank you. Number ఇవ్వంగానే మీ అందరూ షేర్ చేయగానే చాలామంది నాకు వాట్సాప్ నుంచి చాలామంది కాల్స్ చేశారు, మెసేజ్ చేశారు, అందరూ ఆర్డర్లు పెట్టుకున్నారు. Thank you so much. నన్ను ఇలానే ఆదరించండి. మంచిగా ఆర్డర్స్ అయితే పర్లేదనమాట. చాలా చాలా నేను అనుకున్న దానికన్నా కూడా బెటర్గా వచ్చినాయి ఆర్డర్స్. అదంతా మీ ఆదరాభిమానం అనమాట. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ షేర్ చేస్తున్నారు, వీడియోస్ లైక్ చేస్తున్నారు బట్టే అందరికీ షేర్ అవుతున్నాయి. అందరూ కూడా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. మెల్లమెల్లగా ఆర్డర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ రోజు నుంచి స్టార్ట్ అయింది. నేను అనుకున్న 2-3 రోజులు టైం పట్టిద్దేమో ఆర్డర్స్ అందరూ పెట్టేసరికి అనుకున్నా, లేదండి, ఫస్ట్ రోజు నుంచే స్టార్ట్ అయిపోయింది ఆర్డర్స్ పెట్టడం అయితే. మంచిగా వచ్చినాయి ఆర్డర్స్ కూడా. నేను కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నా. ఫోన్లు కూడా చేస్తున్నారు, కుదిరితే ఫోన్లు కూడా మాట్లాడుతున్నా. 90% మాట్లాడుతున్నా. ఇంకా పొయ్యి దగ్గర ఉన్నప్పుడైతే కుదరట్లేదండి, ఎందుకంటే నేనే చేసుకోవాలి కదా, ఓన్గా నేనే చేసుకోవాలి, నేనే ప్యాక్ చేసుకోవాలి. ఈ వీడియో అయితే మా చిన్నబాబు చూపిస్తుండే. ఈరోజు ఆ చెయ్యి బాగాలేదు కదా, కట్టు మార్పిచ్చాము. కట్టు మార్పిచ్చి ఇంకా ఇక్కడ డైరెక్ట్ నా కాడికి తీసేసుకున్నాను. ఒక చెయ్యి బాగానే ఉంది వాడికి. అది దాంతో ఏం చేశానంటే ఫోన్ పెట్టేది చిన్న డ్రైపాడ్ లాంటిది ఉంది, అది పెట్టేసి ఇస్తే ఫోన్ తను చూపిస్తున్నాడు అనమాట. ఇంకా నేనైతే ప్యాకింగ్ చేస్తున్నానండి. ప్యాకింగ్లో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆర్డర్ వచ్చింది ఏంటంటే, మన ఛానల్లో సక్సెస్ అయిన వీడియో ఏదన్నా ఉంది అని అంటే అది చిట్టి చెక్కల వీడియో. మనకు ఆర్డర్ కూడా ఫస్ట్ ఫస్ట్ చిట్టి చెక్కలు వచ్చింది. అది ఆల్రెడీ ప్యాకింగ్ చేసి పెట్టేసామండి ఆర్డర్ అయితే. ఇప్పుడు ఇది సెకండ్ రోజు, రెండో రోజు అనమాట. ఈ రెండో రోజు ఆర్డర్స్ ఏంటంటే నేతి సున్నుండలు ఆర్డర్ వచ్చినాయి. స్మెల్ అయితే అద్దరిపోయింది, నెక్స్ట్ లెవెల్ మంచిగా వస్తుంది అరోమా అయితే. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. సున్నుండలు అచ్చం మినపగుళ్ళతోటి చేసి బెల్లంతో, అది కూడా నెయ్యి కూడా ఇంటికాడ నుంచి తెచ్చుకొని కాచుకొని నెయ్యి కూడా పెడుతున్నాను. ఇటు వచ్చేసి అది వచ్చేసి బెల్లం గవ్వలండి. డైరెక్ట్గా బెల్లం గవ్వలు నరసరావుపేట వాళ్ళు చెప్పారనమాట, 4 కేజీల వరకు చెప్పారు. వాళ్ళు డైరెక్ట్గా మీ కాడికి వచ్చి తీసుకుంటామన్నారు, వచ్చారు కూడా. ఈ వీడియో చేసేటప్పుడు వాళ్ళు వచ్చి తీసుకుని వాళ్ళని కూడా పర్మిషన్ అడిగా నేను, సార్ మిమ్మల్ని కూడా యూట్యూబ్లో చూపించుకోనా అని అడిగితే వాళ్ళు వద్దులేమ్మా అన్నారు. లేకపోతే వాళ్ళని కూడా చూపించేదాన్ని. అదిగోండి నెయ్యి మరింత వేస్తుండే గవ్వల్లో కూడా, మంచి స్మెల్ వచ్చింది. గవ్వలు తిని కూడా వాళ్ళు మంచి రివ్యూ ఇచ్చారు, చాలా చాలా బాగున్నాయి అన్నారన్నమాట. మన దగ్గరకు వచ్చి డైరెక్ట్గా తీసుకెళ్లారు గవ్వలు, చిట్టి చెక్కలు, చక్రాలు, బూంది, ఈ 4 రకాలు తీసుకెళ్లారు డైరెక్ట్గా. ఇంకా నువ్వుల లడ్డు కూడా ఆర్డర్ వచ్చిందండి. నువ్వుల లడ్డు కూడా కట్టాను అనమాట బాక్సులకి. నువ్వుల లడ్డు కూడా చూపిస్తాను కుదిరితే మీకు ఈ వీడియో. డైరెక్ట్గా గవ్వల కోసం వచ్చిన వాళ్ళు ఏం చేశారంటే, నేను చేసే చూసి నువ్వుల లడ్డు చేస్తుంటే నువ్వుల లడ్డు, ఇంకా అప్పుడే వాళ్ళు వచ్చినప్పుడు నేను మినప సున్నుండలు కడుతున్నాను. అప్పుడు అవి చూసి కూడా వాళ్ళు మినప సున్నుండలు కూడా తీసుకున్నారనమాట. వాళ్ళు చెప్పింది రెండే గవ్వలును బూందీ చెప్పారు. బట్ ఇక్కడికి వచ్చాక వాళ్ళు చూసి ఆ టేస్ట్ చూసి నువ్వుల లడ్డు తీసుకున్నారు, మినప సున్నుండలు కూడా తీసుకున్నారనమాట. చక్రాలు కూడా ఉన్నాయి. చక్రాలు వేరే మేము ఆర్డర్ వేరే వాళ్ళ కోసం చేస్తే వాళ్ళు తీసుకున్నారు. ఆ చక్రాలు కూడా అయిపోయినాయి అనమాట. మళ్ళీ ఆర్డర్ వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు నేను చక్రాలు పగలకుండా ఉండటం కోసం అలా ప్యాకింగ్ టైట్గా పెట్టానండి. బాక్సులు నాకు అంతకన్నా చిన్నవి దొరకలేదు. ఎవరికైనా బాక్సులో అడ్రస్ తెలిస్తే చెప్పండి. నేను విజయవాడ, గుంటూరు మొత్తం తిరిగాను, నాకు కావాల్సిన సైజ్ బాక్సులు అయితే దొరకలేదు. విజయవాడలో నాకు అసలు తెలియలేదు, వెనక్కి వచ్చేసా. గుంటూరు వెళ్ళా కానీ గుంటూరులో అన్నీ ఐస్ క్రీమ్ బాక్సులే ఉన్నాయి, అక్కడ కూడా తెలియలేదనమాట. ఇంక వచ్చేసాం వెనక్కి. ఇక్కడ నరసరావుపేటలోనే తీసుకున్నాము. ఇది వచ్చేసి నువ్వుల లడ్డు అండి. మీ అందరికీ తెలుసు కదా, నేను నువ్వుల లడ్డు పాకం లేకుండా కడతాను. నువ్వులు నేతిలో వేయించుకొని రోట్లో దంచుకొని టైట్గా ముద్దకొచ్చేంత వరకు యాలకుల పొడి, నెయ్యి, నువ్వులు వేసుకొని కడతా అనమాట.